ఓం శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శ్రీసూక్తములోని శ్లోకాలలో ఉన్న మంత్రార్థాలని తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా పదిహేనవ శ్లోకములోని మంత్రార్థాలని మనం తెలుసుకుందాం. పదిహేనవ శ్లోకము ఆఖరి శ్లోకం. తామావాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషాణం. ఓ జాతవేదుడా, ఓ అగ్నిదేవా, ఏనాడు వీడనటువంటి లక్ష్మీదేవిని నాయందు నా గృహమునందు ఆవహింపజేయుము. ఏ దేవి వల్ల బంగారము, ఐశ్వర్యము, పశు సంపదలు, సేవకాజనం, అశ్వం అనగా వాహనములు, బంధుమిత్ర పుత్ర కళత్ర పరివారములను అనుగ్రహించు ఆ తల్లి లక్ష్మీదేవిని ఆవహింపజేయము అని ప్రార్థిస్తున్నాం. తాం నీవు మా కొరకు మా మా కొరకు ఆవహ జాతవేదో ఓ అగ్నిదేవ, ఆ లక్ష్మీదేవిని ఆవహింపజేయము. లక్ష్మీం అనపగామినేం సర్వ సంపదలను ప్రసాదించే ఆ తల్లి లక్ష్మీదేవిని ఎల్లప్పుడూ మా యందు మా గృహమునందు వీడకుండా ఉండేటట్లు మమ్ములను ఆవహించేటట్లు స్థిరలక్ష్మిని ఆవహింపచేయుము అని ప్రార్థిస్తున్నాం. యస్యాం ఆ లక్ష్మీదేవి కృప వలన హిరణ్యం బంగారం మొదలగు ఐశ్వర్యములను ప్రభూతం లభింపచేయునది గావో గోసంపద అనగా పశు సంపద, దాస్య పరిచార గణములు అనగా సేవకాజనములను, అశ్వాన్ మంచి వాహన సౌఖ్యములను, విందేయం శ్రేయోభిలాషులైన మిత్రులను, పురుషానహం బంధుమిత్ర పుత్ర కళత్ర ఉత్తమ పరివారములను అనుగ్రహించగల ఆ తల్లి లక్ష్మీదేవి మమ్ములను ఆవహింప చేయుము అని ప్రార్థిస్తున్నాం. ఇప్పటి వరకు మనం శ్రీసూక్తములోని పదిహేనవ శ్లోకాలలో ఉన్న మంత్రార్థాలని నాకున్న స్వల్ప పరిజ్ఞానముతో ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో తెలుసుకున్నాం. పదహారవ శ్లోకంలో శ్రీసూక్త పఠనం వలన ఫలశ్రుతిని తెలియచేయబడింది. ఈ పదహారవ శ్లోకంలో ఉన్నటువంటి ఫలశ్రుతి శ్లోకము యశుచి ప్రయతో భూత్వా జుహూయాదాజ్యమన్వహం శ్రియః పంచదశర్చంచ శ్రీకామ సతం జపేత్.
అనగా సర్వ సంపదలను కోరువారు శుచిగా భక్తిగా ప్రతిదినం దీనిని పఠించినట్లయితే, ఈ సూక్తి శ్రీ సూక్తం ద్వారా పూజించినట్లయితే ఆ తల్లి లక్ష్మీదేవి యొక్క కృపకు అనుగ్రహమునకు మనము అర్హులము అవుతాం. తద్వారా ఆ తల్లి లక్ష్మీదేవి కరుణా కటాక్ష వీక్షణాలతో మనం విలసిల్లుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.